ఖర్చులో తేడా ఉందండి దిగుబడిలో తేడా ఉంది గ్రోత్లో తేడా ఉంది సాయిల్లో తేడా ఉందండి సాయిలు మనం మన చేలో మనం నడుతుంటేనే మనం పరుపు మీద నడిచినట్టు అండి గొల్ల అంత గొల్ల అయిపోతుందండి చక్కగానే అలా ఇంతకుముందు మేము ఎన్ఆర్సీ డైరెక్షన్లోనేనండి ఆయిల్ పెడ్డు ఎన్ఆర్సీ మన నవార్త ఇళ్ళ డైరెక్షన్లో మేము ఎన్పికే ఎక్కువ ఇచ్చేవాళ్ళం అండి యూరియా సూపర్ పొటాషు అట్లాగే బోరాన్ మెగ్నీషియం అట్లాగే సంవత్సరానికి వచ్చి ఒక ట్రక్ నుంచి రెండు ట్రక్కులు ట్రాక్టర్ ట్రక్తో పశువు లేరు అక్కడ ఉన్న లభ్యతను బట్టి మనకు దొరికే లభ్యతను బట్టి చేసుకుంటే వెళ్ళేవాళ్ళం అండి ఈ రసాయన ఎరువులు కాకుండా నేల సారవంతం తగ్గిపోతుందని చెప్పి గవర్నమెంట్ కూడా కలుపు మందులు తగ్గించమంటుంది ఈ ఎన్పికే కూడా తగ్గించమంటుంది భూమిని సారవంతం చేసుకోమని చెప్తున్నారు కాబట్టి మేము దాని వరకు డైవర్ట్ అవుదామని చెప్పి మేము దృష్టి పెడితే ఆ సందర్భంలో మెహతీ కంపెనీ వాళ్ళు మాకు హైదరాబాద్ మెహతీ కంపెనీ వాళ్ళు నేను ఎక్కడో ఒక వీడియో చూసి ఒక రైతు చెప్పే విధానాన్ని బట్టి నేను అట్రాక్ట్ అయ్యి వాళ్ళని డైరెక్ట్గా నేను కన్సల్ట్ చేసి నేను ఫస్ట్ ట్రయల్కి త్రీ ఇయర్స్ బ్యాక్ నేను పొగాకి తెచ్చి పొగాకు ఒక పది ఎకరాలకు అప్లై చేశాను తర్వాత పామాయిల్కి ఒక పది ఎకరాలకు అప్లై చేశాను చేసుకుంటూ దాన్ని అప్లై చేసే విధానం కూడా నేను ట్రిప్ ద్వారానే చేశాను దాన్ని ఆ పొగాకులోనూ తేడా కనపడిన దిగుబడి పామాయిలు మొక్క కూడా హెల్దీనెస్ ఆ గ్రోత్ కానీ పచ్చదనం కానీ నేల గులబారటం కానీ ఎప్పుడూ కూడా మాయేచర్ మెయింటైన్ అవ్వటం ఆ విధానం నచ్చి నాకు రెండో సంవత్సరం కొంచెం ఉన్న తోటలకు స్ప్రెడ్ చేసుకున్నా ఈ విధానాన్ని నేను అట్లాగే మనం ఇరవై ఎకరాలకి నేను జస్ట్ నేను వన్ అవర్ లోపు ఇరవై ఎకరాలకి మొత్తం అంతా శుద్ధి ఇచ్చేస్తున్నాను ఎవ్రీ పది రోజులకి కూడా నేను జస్ట్ ఒక గంట కేటాయిస్తానండి ఐదు ఎకరాలకి ఎకరానికి కేజీ చొప్పున ఐదు కేజీలు ఇస్తానండి ఖర్చు రమారామి చూసుకుంటే నాకు ఇరవై రెండు వేలు మించి అవ్వట్లేదండి అది ఇప్పుడు ఇది వాడటం వల్ల అంటే సంచి పురుగు తగ్గిపోయిందండి సంచి పురుగు లేదు పామాయిల్లో యాక్చువల్గా సంచి పురుగు అనేది ఉంటుంది కొంచెం ఆకు బెజ్జాలు పడి కొంచెం తూట్ల తూట్ల కింద పొడిసి మనకి ఇది ఉంటుంది పెస్ట్ లేదండి అది అది లేదు రెండోది తెల్లదాము కూడా నాకు కంట్రోల్ అయిపోయిందండి త్రీ ఇయర్స్ బ్యాక్ టూ ఇయర్స్ బ్యాక్ తెల్లదాము ఎఫెక్ట్ దానికి ఏమి ఇప్పుడు దానిని చూద్దీ తీసుకోవటం వెళ్ళండి తల్లిపాలు తాగిన పిల్లలలాగా ముగ్గులు మెరుతుంటాయి దాని చెట్టు మెరుగు గతంలో దానికి ఇప్పటికి టూ టన్స్ పెరిగిందండి అసలు నాకు వెయిటే పెరిగింది కాయ కూడా మనకి కొజ్జూరకాయలాగా చక్కగా షైనింగ్ వచ్చేసి క్షేత్రాల పర్యటనలో భాగంగా ఈరోజు ఏలూరు జిల్లాలోని టీ నర్సాపురం మండలం మంకినవారి గూడెంలో పిన్నమునేని మురళీ గారి పామాయిల్ తోటలో మనం ఈరోజు ఉన్నాం ఒకసారి ఆయన ఏ విధంగా పంట పండిస్తున్నారు ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన పామాయిల్ని సాగు చేస్తున్నారు అనే విషయాలను ఒకసారి అడిగి తెలుసుకుందాం సార్ నమస్తే సార్ నా పేరు పెనుమినేను మురళి మా నాన్నగారు పెనం నేను రాధాకృష్ణ గారు మక్కినవారి గ్రామం టీనార్సాపురం మండలం మాది ఏలూరు జిల్లా సార్ మీరు ఆల్రెడీ నైన్టీ త్రీలోనే నైన్టీ నైన్టీలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేశారు ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి మీరు వ్యవసాయం చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు బేసిక్గా తాతగారు అప్పటి నుంచి కూడా నాకు వ్యవసాయం మీద నేల మీద నాకు అంత ఇంట్రెస్ట్ అండి ఏ పంట అయినా సరే నేను పొగాకులో కూడా నాన్నగారు కూడా ఉంటూ నేను అలాగే ఎక్కువ దిగుబడి మా నాన్నగారికి కూడా మూడు బెస్ట్ ప్రైజ్లు వచ్చాయండి కర్ణాటక గవర్నమెంట్ కూడా ఇచ్చింది ఆంధ్ర గవర్నమెంట్ ఇచ్చింది మన నాన్నగారికి మూడు మూడు నాలుగు బెస్ట్ ప్రైజ్లు బెస్ట్ ఫార్మర్ అవార్డు వచ్చిందండి నాన్నగారికి ఆ తోటే నేను ఏది చేసినా మనం పొట్టుదలగా చేయాలి అది ముందు అని చెప్పి యాక్చువల్గా నాకు ఆపర్చునిటీస్ వచ్చినా నేను బయటికి వెళ్ళలేదు చిన్నప్పటి నుంచి కూడా తాతగారిని చూస్తూ పెరిగాను నాన్నగారు వెనకాల తిరుగుతూ దాని విధానంలో వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ పెరిగింది నాకు ఇంకా దానిలోనే నేను గట్టిగా పొట్టుదలగా చేసుకుంటా వెళ్తున్నాను ఎన్ని సంవత్సరాలు చేస్తారు గతంలో వేరే ఏదైనా పంటలు గతంలో అంతా ఎక్కువ పొగాకు ఈ మామిడి జీడి మామిడి ఇవి ఉండేయండి ఎక్కువ పొగాకు మీద మేము డెవలప్ అయింది కూడా ఎఫ్సివి క్వాలిటీ అని ఎక్స్పోర్ట్ క్వాలిటీ అది దాని మీద మేము డెవలప్ అయింది కూడాను తర్వాత ఈ పామాయిల్ ఎప్పుడైతే మన స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసిందో మా సాయిల్ సూట్ అయింది దానికి పంతొమ్మిది తొంభైలో మేము స్టార్ట్ చేసాం ఒక పది ఎకరాలతో స్టార్ట్ చేసాం మాకు సుమారు నూట పది ఎకరాలు ఉంటాయి ఒక పది ఎకరాలే కేటాయించి స్టార్ట్ చేసి అలా అలా అలాగ మొత్తం అంతా కూడా పామాయిలు ఇప్పుడు మొత్తం అంతా పామాయిలు అయిపోయిందండి మొత్తం అంతా మొత్తం పామాయిలే పండిస్తాయి అంటే పామాయిలు అంటే వీటిలో సంబంధించిన వేరు వేరు విధ రకాలు ఏమైనా ఉంటాయి లేకపోతే సంబంధించిన సీడ్ ఇప్పుడు సీడ్ అనేది ఇప్పుడు మనకి ఆయిల్ ఆయిల్పెడ్ ఎన్ఆర్సి అని చెప్పి వాళ్ళు సెలెక్ట్ చేస్తారండి వాళ్ళు ఇప్పుడు కోస్టారికా ఇచ్చారు ఫస్ట్లో మాకు తర్వాత ఐవేరి కోస్ట్ కోస్టారికా రిలీజ్ చేశారు అప్పుడు పంతొమ్మిది తొంభైలో ఇప్పుడు పాలోడ్ అని తర్వాత నవభారత్ వాళ్ళు కూడా పాలోడ్ ఇచ్చారు విత్తనం వెరైటీ ఇప్పుడు అది కూడా కాకుండా ఇప్పుడు ఫెల్డా ఎంఎల్ వన్ సిక్స్ వన్ అని చెప్పి ఇప్పుడు తెలంగాణ వాళ్ళు ప్రీ యూనిక్ ఇండియా వాళ్ళు కానీ గోద్రేజ్ వాళ్ళు కానీ ఇప్పుడు అందరూ కూడా రెండు మూడు రకాలు ఎవరో కొంచెం మలేషియా నుంచో ఇండోనేషియా నుంచో తీసుకొచ్చి ఆ స్పౌట్ తీసుకొచ్చి డెవలప్ చేసి ఇక్కడ ఆ ఇచ్చిన మనకి టెన్ టన్సు అని మనకి ఇచ్చారు అప్పుడు పది పది టన్లు అని చెప్పి ఈరోజు వచ్చిన వెరైటీలు అన్నీ కూడా అవి కూడా పన్నెండు వన్లు పదమూడు టన్నులు తీసాము ఇప్పుడు ఈ ఫెల్డా వన్ సిక్స్ వన్ పద్నాలుగు టన్నులు అని చెప్పి అంటున్నారు ఇప్పుడు నేను పాలోళ్లోనే నేను పద్నాలుగు టన్నులు తీసాను నేను ఇప్పుడు అది ఇతరం ఏముంది ఇప్పుడు మనకు నేల స్వభావం మనం చేసే మేనేజ్మెంటు దీన్ని బట్టి మనకి ఒక టన్ను రెండు టన్నులు ఎక్స్ట్రా పండొచ్చు దిగుబడి రావచ్చు వాళ్ళ ట్రయల్స్లో అలా కూర్చోండొచ్చు మనకి నేల స్వభావాన్ని బట్టి మనం చేసే విధానాన్ని బట్టి మనం పదిహేను టన్నుల దాకా మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు నూట పది ఎకరాలు ఎన్ని సంవత్సరాల నుంచి ఏజ్ సంబంధించిన మొక్కలు ఉన్నాయా లేకపోతే వేరే వేరే ఉన్నాయా ముప్పై మూడు సంవత్సరాల వయసు తోట ఉన్నాయండి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయి ఇరవై నాలుగు సంవత్సరాలు ఉన్నాయండి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నాయి అట్లాగా పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాయండి నాలుగు సంవత్సరాల వయసు తోట ఉంది ఇప్పుడు లేటెస్ట్గా టూ ఇయర్స్ తోట కూడా ఎన్ని సంవత్సరాల నుంచి మనకు దిగుబడి మొదలవుతుంది ఇది రమారామి మనం కరెక్ట్గా లెక్కేసుకుంటే అండి నాలుగో సంవత్సరం నుంచి మనం ఎకరానికి వచ్చి నాలుగు టన్నులకి అక్కడికి తీసుకోవచ్చండి అండి సంవత్సరం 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 ఇప్పుడు ఐదో సంవత్సరం వచ్చేటప్పటికి ఆరు టన్నులు నుంచి ఎనిమిది టన్నులు తీయవచ్చు అండి ఆరో సంవత్సరం నుంచి మీకు ఇక అక్కడి నుంచి తొమ్మిది నుంచి పది టన్నుల దాకా తీయచ్చండి ఎనిమిదో సంవత్సరం దాటింటికాయ నుంచి ఇక మన సత్తా నేలలో ఉన్న స్వభావం మనం చేసే మేనేజ్మెంట్ బట్టి పన్నెండు టన్నుల దాకా అండి అంటే ఇప్పుడు నూట పది ఎకరాలు మీరు ఒక్కరే చేస్తున్నారు దీన్ని అసలు ఎలా మేనేజ్ చేస్తారు ఎటువంటి ఎరువులు వాడుతూ ఉంటారు నూట పది ఎకరాలు కూడా పామాయిలు లేబర్ మేనేజ్మెంట్ పెద్ద కష్టం కాదండి ఇవాళ హార్వెస్టింగ్ స్కిల్ లేబర్ వచ్చేసారు అదే విధంగా మనకి సపోజ్ ఒక పది ఎకరాలు రైతు ఉంటే ఒక ఒక మనిషి సరిపోతాడండి డ్రిప్ మేనేజ్మెంట్ కానీ ఈ డ్రిప్ ఇరిగేషన్ వచ్చిన తర్వాత ఇబ్బంది లేదు మెన్యూరింగ్ కూడా డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటున్నాం కాబట్టి మనకి లేబర్ మేనేజ్మెంట్ ఇబ్బంది ఏం లేదండి అందులో రోజు పని ఉండదు అందులో మనకి కటింగ్ రోజు కటింగ్ లేబర్ ఉంటారు లోడింగ్ లేబర్ ఉంటారు మనకి ఈ కమ్మలు తీసేటప్పుడు కమ్మలు లేబర్ వాళ్ళు వేరే ఉంటారు మళ్ళీ మళ్ళీ పదిహేను రోజుల దాకా మనం కటింగ్ చేసుకో అక్కర్లేదు మళ్ళీ పదిహేను రోజులకు మళ్ళీ సేమ్ ప్రొసీజర్ ఉంటుంది ఈ పదిహేను రోజుల్లోపు మనం దాని డ్రిప్ మేనేజ్మెంట్ చూసుకోవటమే కానీ మనకి మనకేమీ పనే ఉండదు అందులో పెద్దగా ఎటువంటి రూల్ వాడతా ఉంటారు ఇంతకుముందు మేము ఎన్ఆర్సీ డైరెక్షన్లోనేనండి ఆయిల్ పెడ్డు ఎన్ఆర్సీ మన నవార్త డైరెక్షన్లో మేము ఎన్పీకే ఎక్కువ ఇచ్చేవాళ్ళం అండి యూరియా సూపర్ పొటాషు అట్లాగే బోరాన్ మెగ్నీషియం అట్లాగే సంవత్సరానికి వచ్చి ఒక ట్రక్ నుంచి రెండు ట్రక్కులు ట్రాక్టర్ తోటి పశువు లేరు అక్కడ ఉన్న లభ్యతను బట్టి మనకు దొరికే లభ్యతను బట్టి చేసుకుంటే వెళ్ళేవాళ్ళం అండి ఇప్పుడు ఈ మూడు సంవత్సరాల నుంచి కొంచెం అప్డేట్ అయ్యి కొంచెం రకరకాలుగా ఈ బయో ఈ రసాయన ఎరువులు కాకుండా నేల సారవంతం తగ్గిపోతుందని చెప్పి గవర్నమెంట్ కూడా కలుపు మందులు తగ్గించమంటుంది ఈ ఎన్పికే కూడా తగ్గించమంటుంది భూమిని సారవంతం చేసుకోమని చెప్తున్నారు కాబట్టి మేము దాని వరకు డైవర్ట్ అవుదామని చెప్పి మేము దృష్టి పెడితే ఆ సందర్భంలో మెహతీ కంపెనీ వాళ్ళు మాకు హైదరాబాద్ మెహతీ కంపెనీ వాళ్ళు నేను ఎక్కడో ఒక వీడియో చూసి ఒక రైతు చెప్పే విధానాన్ని బట్టి నేను అట్రాక్ట్ అయ్యి వాళ్ళని డైరెక్ట్గా నేను కన్సల్ట్ చేసి నేను ఫస్ట్ ట్రయల్కి త్రీ ఇయర్స్ బ్యాక్ నేను పొగాక్కి తెచ్చి పొగాకు ఒక పది ఎకరాలకు అప్లై చేశాను తర్వాత పామాయిల్కి ఒక పది ఎకరాలకు అప్లై చేశాను చేసుకుంటూ దాన్ని అప్లై చేసే విధానం కూడా నేను ట్రిప్ ద్వారానే చేశాను దాన్ని ఆ పొగాకులోనూ తేడా కనబడిన దిగుబడి పామాయిలు మొక్క కూడా హెల్దీనెస్ ఆ గ్రోత్ కానీ పచ్చదనం కానీ నేల గులబారటం కానీ ఎప్పుడూ కూడా మాయేచర్ మెయింటైన్ అవ్వటం ఆ విధానం నచ్చి నాకు రెండో సంవత్సరం కొంచెం ఉన్న తోటలకు స్ప్రెడ్ చేసుకున్నా ఈ విధానాన్ని నేను అట్లా మూడో సంవత్సరం వచ్చేదాడు టోటల్గా నేను ఎన్పికే తగ్గించేశాను యూరియా సూపర్ పొటాష్ అనేది ఇంకా నేను ఒకసారి ఇచ్చాను ఆ ఒక్కసారి కూడా నాలుగో సంవత్సరంలో ఇవ్వబుద్ధి కావట్లా నాకు ఇంకా నెక్స్ట్ ఇయర్ నాకు ఎన్పికే జోలికి ఎలబుద్ది కావట్లా ఒకవేళ వెళ్ళాలని అవసరం పడితే నా తోట ఏదైనా తేడా ఏది అవసరం అయితే దాన్ని నానో టెక్నాలజీలో వచ్చినాయి కాబట్టి డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటాను మొత్తం డ్రిప్ ద్వారా మీకు కంపెనీ వాళ్ళు చెప్పారా లేకపోతే నేర్చుకుంటాం లేకపోతే ఇస్తారా వర్కర్స్ కూడా పెద్ద ఇందులో పెద్ద నేర్చుకుంటాకేమీ లేదండి అది డ్రిప్ ద్వారా వెంచురీ సిస్టమ్ ద్వారా ఒక వాల్ కంట్రోల్ చేసుకుంటే ఒక ఐదు ఎకరాలకు ఒకసారి వెళ్ళిపోద్దండి రెండున్నర ఇంచెస్ మూడు గులాలు నాలుగు గన్లాల వాటర్ ఉంటే ఆ ప్రెజర్ మనకి సరిపోద్ది అనుకుంటే ఒకసారి ఇచ్చేసుకోవచ్చు అండి వాటర్ ద్వారానే అట్లాగే మనం ఇరవై ఎకరాలకి నేను జస్ట్ నేను వన్ అవర్ లోపు ఇరవై ఎకరాలకి మొత్తం అంతా ధరణిశుద్ధి అంటే ఎన్ని రోజులకి ఒకసారి ఇస్తారండి మంత్లీ అయితే ఒకసారి ఎవ్రీ వీక్ అండి ఎవ్రీ వీక్ టెన్ డేస్కి ఒకసారి అనుకోండి ఇప్పుడు వీక్ డేస్లో అంటే ఒకసారి సాధ్యపడవచ్చు పనుల విధానంలో లేబర్ ఖాళీ ఉండకపోవచ్చు ఎవ్రీ పది రోజులకి కూడా నేను జస్ట్ ఒక గంట ఏటాయినండి ప్రతి మోటార్ కాడ ఒక గంట నాకు దగ్గర దగ్గర పదమూడు మోటార్లు ఉన్నాయండి పద్నాలుగు మోటార్లు ప్రతి మోటార్ కూడా ట్యాంకులు పెట్టేసుకున్నాను నేను పేపర్లు పెట్టుకున్నాను వెంచురీ సిస్టమ్ కాడ ఒక ఇరవై ఎకరాల పొలం ఉందంటే ఒక మనిషిని పంపిస్తాను అంతే ఇరవై ఎకరాల పొలానికి ఒకేసారి కలిపేస్తారా దాని చూద్దాం ఎన్ని ఐదు ఎకరాలకి ఐదు ఐదు ఎకరాలకి ఎన్ని కిలోలు ఇస్తారు ఐదు ఎకరాలకి ఎకరానికి కేజీ చొప్పున ఐదు కేజీలు ఇస్తానండి వారం ఇస్తారు ప్రతి వారం అలాగే ఇరవై ఎకరాలకి ప్రతి వారం పది రోజులకి ఇరవై కేజీలు ఇస్తానండి ప్రతి వారం ఇవ్వడం వల్ల మీకు ఖర్చు అనేది ఏమి పెరగదా ఖర్చు రమారామి చూసుకుంటే నాకు ఇరవై రెండు వేలు మించి అవ్వట్లేదండి అది ఇప్పుడు రైనీ సీజన్ ఏంటంటే వర్షాలు కురిసేటప్పుడు ఎలాగో మెన్యూర్ ఇవ్వం ఇప్పుడు ఎన్పీకే ఇంకోటేమో ఇంకోటేవో ఏ మెన్యూర్ మనం మేనేజ్మెంట్ చేసుకుంటాకే ఇబ్బంది ఉంటుంది మోటార్లా ఆన్ చేయం మనం ఆ టైంలో ఏదైనా గ్యాప్ వచ్చినప్పుడు మనం ఆ టైంలో కూడా శుద్ధి నేను ఆ గంట ఇచ్చేస్తే ఆ సాయిల్ అప్లికేషన్ వల్ల దానికి చెట్టుకి ఫీడింగ్ తీసుకుంటుంది అంటే గతంలో వాడిన మందులకి ఎరువులకి కానివ్వండి ఇప్పుడు మీరు వాడుతున్న శుద్ధికి కానీ దీనివల్ల మీకు ఏమైనా మీరు పెట్టే ఖర్చులో తేడా ఏమైనా కనబడుతుందా ఖర్చులో తేడా ఉందండి దిగుబడిలో తేడా ఉంది గ్రోత్లో తేడా ఉంది సాయిల్లో తేడా ఉందండి సాయిల్ మనం మన చేలో మనం నడుతుంటేనే మనం పరుపు మీద నడిచినట్టు ఉంటుందండి గుల్ల అంత గుల్ల అయిపోద్దు అని చక్కగానే వానపాములు కూడా ఎర్రలో మనం దోషలతో ఏ చెట్టు కడికి వెళ్ళి దోసులతో ఎత్తుకోవచ్చు అండి మనం మొత్తం అది మనం వర్మి కంపోస్ట్ వేసినట్టే ఉంటుంది మన నేల మనకే వర్మి కంపోస్ట్ అయిపోతుందండి అంటే మీరేమో ఇది ఇంత బాగుంది అంటున్నారు కొంతమంది దీని మీద అపోహలు కూడా ఉన్నాయి ఏదో ఒకసారి వస్తుంది ఇది మళ్ళీ రెండో ఏడాదికి వచ్చేటికి అప్పటికే భూమి మొత్తం దాని సారా అన్నంతా కూడా ఈ మందు వేయడం వల్ల లాగేసుకుంటుంది ఆ తర్వాత నుంచి మామూలే ఉంటుంది ఏం లేదన్నారు మీరేం చూస్తారు భూమిలో సారం తీసుకోకుండా ఏ చుట్టూ పెరగదండి ఇప్పుడు మనకి శుద్ధి మనకి ఏంటంటే సాయిల్ గుల్లబార్చి తల్లి తల్లి ఏరికి కూడా ఆక్సిజన్ అందేటట్టు చేస్తుంది అది మనకి ఇప్పుడు భూమిలో కొన్ని మినరల్స్ వేస్ట్ అయిపోతాయండి భూమి ఎప్పుడైతే గట్టిబారి ఉంటుందో నీరు తీసుకోదు ఆహారం సరిగ్గా ఆక్సిజన్ తీసుకోదు ఇప్పుడు మనం పొగా అంతర్ ఇంటర్ కల్టివేషన్ చేస్తాం ఎందుకు చేస్తాం తల్లి ఏరికి గాలి వెళ్తేనే కానీ గ్రోత్ రాదు అది అలాగే పామాయిలు కూడా మనం కల్టివేషన్ ఏం చెయ్యం నేల గొల్లబారకున్న నీరు ఎంతసేపు ఫ్రీ కరెంట్ అని చెప్పి నీరు ఇచ్చుకుంటే నేల గట్టి పడిపోద్ది దానివల్ల ఏంటి శుద్ధి వల్ల ఏంటి నేల గుల్లబారి మనకి ఎర్రబుట్టి చక్కగా ఎర్ర తోడేస్తుందండి సగ్గాను నీరు కానీ మనం ఇచ్చే ఈ శుద్ధిలో ఉన్న ఈ అన్ని ప్రోడక్ట్స్ కానీ మనం సాయిల్లో ఉన్న మినరల్స్ కానీ చెట్టు హెల్దీగా తీసుకుంటుంది మనం పెస్టిసైడ్ కంట్రోల్ అలాంటివి జరుగుతున్నాయి ఇది వాటం వల్ల సంచి పురుగు తగ్గిపోయిందండి సంచి పురుగు లేదు పామాయిల్లో యాక్చువల్గా సంచి పురుగు అనేది ఉంటుంది కొంచెం ఆకు బెజ్జాలు పడి కొంచెం తూట్ల తూట్ల కింద పొడిసి మనకి ఇది ఉంటుంది పెస్ట్ లేదండి అది అది లేదు రెండోది తెల్లదాము కూడా నాకు కంట్రోల్ అయిపోయిందండి త్రీ ఇయర్స్ బ్యాక్ టూ ఇయర్స్ బ్యాక్ తెల్లదాం ఎఫెక్ట్ దానికి ఏమి లేదు ఎన్ఆర్సీ వాళ్ళు ఏదో మాకు ఏదో మిషనరీ ఇచ్చారు దానివల్ల చేసాం కానీ దానివల్ల మాకు సాధ్యపడలేదండి ఎందుకంటే నేను వాడితే పక్క రైతు కూడా వాడాలి అలా సాధ్యపడక ఇప్పుడు దీనివల్ల ఏంటంటేనండి ముదురు గ్రీను ముదురు ముదురు గ్రీన్ రంగు వచ్చేసి ఆకు మొక్క మొత్తం కూడాను ఎప్పుడైతే మనకి ముదురు ఆకు పచ్చ ఉందో ఆకు చేదు వస్తుంది మొదలు కూడా ఇప్పుడు ఇప్పుడు అవును మాయచరు తీసుకుంటా నీరు తీసుకోబెట్ట ఆహారం తీసుకోబెట్టే కదండి ఇప్పుడు మీకు ఒకటేనండి తల్లిపాలు తాగిన పిల్లడు బొగ్గలున్నగా ఉంటాయి హెల్దీగా ఉంటాడు ఇప్పుడు మనం ఆ లాక్టోజన్ అయ్యో ఇయ్యో మనం పౌడర్లు కలిపిన వాడికి ఎప్పుడు ఆదో ఇదో అనే ఏదో ఆడు ఆ ఈ నేచురల్గా తల్లిపాలు తాగినోడికి తేడా ఇప్పుడు ధరని శుద్ధి తీసుకోవడం వల్లే తల్లిపాలు తాగిన పిల్లవాళ్ళలాగా బుగ్గలు మెరుతుంటాయి దాని చెట్టు మెరుగు గతంలో దానికి ఇప్పటికి టూ టన్స్ పెరిగిందండి అలా నాకు బంచి వెయిటే పెరిగింది కాయ సైజ్ కాయ కూడా మనకి కొజూర కాయలాగా చక్కగా షైనింగ్ వచ్చేసి ఇంతకుముందు నాకు లేడీసు కాయలు ఏర్తారు ఈ హార్వెస్టింగ్ ప్రతిసారిని ఆ ఏరే విధానంలో వాళ్ళకు కూడా వదలపుద్దుగా అట్లా వాళ్ళ కాయలు ఆ షైనింగ్ పెట్టి చక్కగా బకెట్లోకి ఏరి తీసుకుని ట్రక్లో పోసేస్తారు మీ అంటే మీ సరౌండింగ్లో ఉన్న రైతులకు కూడా మీరు ఎప్పుడైనా దీని గురించి చెప్పారు చెప్పానండి నేను నేను చెప్పే కారణం నా నేను లేకుండా వచ్చి నా తోటలు చూసి వెళ్తున్నారండి రైతులు నా పాలేళ్ళు పాపం నా లేబరు నా సూపర్వైజర్ గారు నా గుంపు తగ్గని చెప్తున్నారు మీరు లేనప్పుడు పలానా ఆయన వచ్చాడండి మీరు లేనప్పుడు పలానా అడుగుతున్నారు ఏం చేస్తున్నారు మురళి గారు తోటలు బాగున్నాయి గిళ్ళ కూడా ట్రాక్టర్ మీద వెళ్తుంటే చూస్తున్నారు రైతులు ఇంత సైజు ఉన్నాయి ఇంత షైనింగ్ ఉంది అనేది కూడా మీరు ఓవరాల్గా రైతులకి దీని గురించి మీరు ఏం సలహా రైతులు రసాయన ఎరువులు తగ్గించుకుని ఇప్పుడు నేను దీన్నే వాడండి దాన్నే వాడండి చెప్పను దీంట్లో ఉన్న క్రీమ్ చెప్పా నేను మీరు కూడా మీరున్న ఐదు ఎకరాలు ఉంటాయి రెండు భాగాలు చేసుకుని ఒక భాగానికి ఇది వాడండి ఒక భాగానికి మీరు రెగ్యులర్గా ఏది చేసుకుంటారు ఈ చేంజెస్ కనిపెట్టిన తర్వాత మీరే ఇంకో రైతుకి నా సలహా ఓకే ఇది మురళీగారి అనుభవాలు మొత్తానికి ఆయన మొత్తం రైతులకు అందరికీ కూడా ఒక ఆదర్శవంతంగా నిలుస్తూ ఉన్నారు ధరణి శుద్ధి వాడటం వల్ల భూమి బాగా గుల్లబారుతుంది మొక్క కూడా బాగా నీరు బాగా తీసుకుంటుంది దీనివల్ల పెస్ట్ కంట్రోల్ కూడా బాగా జరుగుతూ ఉంది తల్లివేరుకి ముందు బాగా వెళ్ళడం వల్ల తల్లివేరు అందించుకోవడం వల్ల మొక్క బాగా బలంగా ఉంటుంది అని చెప్పేసి చదువుతున్నారు మా మిగిలిన రైతులందరూ కూడా శుద్ధి వాడటం వల్ల మంచి ఫలితాలు పొందొచ్చు బాగా దిగుబడి వస్తుందని చెప్తున్నారు